పీరియడ్స్ నీకు ఒక్కదానికి వస్తాయా మాకు రావా ఇప్పి చూపెట్టేటువంటి బలుపు మాటలు కూడా ఆ మేడం మాట్లాడింది. అంటే నీ తండ్రి నా దగ్గర పని చేసిండు, నా దగ్గర పని చేసిన దాని కొడుకు బీ కూతురువి నువ్వు, నీది ఇదే స్థాయి, నీ కులహంకారంతో కూడా మేడం ఇట్లా మాట్లాడడం జరిగింది. అలాగే చాలామంది విద్యార్థులతో కూడా ఒక హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు లేట్ అయితే నువ్వు ఎవరి దగ్గర నువ్వు పండుకొని వచ్చేటువంటి మాటలు, ఎవరి దగ్గర పండుకొని వచ్చావు, ఎందుకు లేట్ అయినటువంటి మాటలు కూడా టీచర్ నోట్లకైనా వస్తాయి. అంటే ఒక పురుషుడు మాట్లాడితే వేరే ఉంటుంది, కానీ ఒక మహిళ అయ్యుండి ఒక మహిళకు ఉండాల్సినటువంటి ఆరోగ్య సమస్యను అర్థం చేసుకోకుండా, ఒక మహిళకు ఉన్నటువంటి బాధను అర్థం చేసుకోకుండా ఎవరి దగ్గర పండుకొని వచ్చినావు, పీరియడ్స్ వచ్చినా అంటే ఇప్పి చూపెట్టేటువంటి మాటలు, అహంకారం మాటలు ఏవైతున్నాయో ఈ అహంకారి మాటలు, ఈ అహంకారి బుద్ధి ఈరోజు నిండు ప్రాణం శ్రీవర్షిని ప్రాణం పోయేటువంటి విధంగా చేయడం జరిగింది. మరి బయట నిలబెట్టినప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, మరి సీసీ కెమెరా ఉన్న ప్రిన్సిపాల్ ఉన్నది కదా, సీసీ కెమెరా స్క్రీన్ మొత్తం ఆఫీస్ రూమ్లో ఉంటుంది కదా, మరి ప్రిన్సిపాల్ కూడా దీంట్లో ప్రిన్సిపాల్ నిర్లక్ష్యమే చాలా ఉన్నది. ప్రిన్సిపాల్ కనుక మంచిగా ఉండుంటే, ప్రిన్సిపాల్ కనుక గట్టిగా ఉండుంటే ఎప్పుడూ అమ్మాయి ఈరోజు ఈ స్థాయిలో ఉండేది కాదు. ప్రిన్సిపాల్ సీసీ కెమెరాలో చూసి అమ్మాయిని క్లాసుకు పంపించి ఆ మేడాన్ని మందలించుంటే మాత్రం ఈరోజు అమ్మాయికి అన్యాయం వచ్చేటువంటి పరిస్థితి కాదు.